హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel creative home maker. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మరి ఈరోజు మన వీడియో ఏంటంటే, మా రాయలసీమలో స్పెషల్గా పొళ్ళు చాలా ఎక్కువగా చేసుకుంటూ ఉంటారండి. పప్పుల పొడిని, పల్లీల పొడిని, తర్వాత కొబ్బరి పొడిని, ఇలా పొళ్ళు చాలా బాగా చేసుకుంటూ ఉంటారు. ఈ పొళ్ళు ఏంటంటే చాలా రకాల టిఫిన్స్లోకి అలాగే రైస్లో కూడా చాలా బాగుంటాయి. సో ఆ పొళ్ళల్లో నేను ఒక రెండు రకాల పొళ్ళని రోజు మీకు చూపించాలనుకుంటున్నాను. సో ఇప్పుడు ముందుగా ఫస్ట్ ఏం చూపిస్తున్నానంటే putnalapodi చూపిస్తున్నానండి. దీన్ని మేమైతే pappulapodi అని అంటాము. వీటిని pappulu అని అంటామన్నమాట. మా రాయలసీమలో కొన్ని ఏరియాల వాళ్ళు putnalu అని కూడా అంటారు. ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటంటే pappulu, అలాగే జీలకర్ర, తర్వాత ఉప్పు, కారము, తర్వాత వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని పెట్టుకోవాలి, తర్వాత ఎండు కొబ్బరి కావాలన్నమాట. ఇవన్నీ కూడా నేను చేస్తూ ఉన్నప్పుడు మెజర్మెంట్స్ చెప్తాను మీకు. దాదాపుగా నేను అన్నీ కూడా అందాజుగా వేసుకుంటానండి, పక్కా మెజర్మెంట్స్ అంటూ ఏముండవన్నమాట. ముందుగా చిన్న ప్యాన్ పెట్టుకొని మనం తీసుకున్న ఒక కప్పు పప్పులు తీసుకోవాలండి. వీటిని దోరగా వేయించుకోవాలి. అసలు యాక్చువల్గా వీటిని వేయించారనమాట ఈ పప్పుల పొడి చేసేటప్పుడు. కాకపోతే మనం కొంచెం స్పెషల్ కదా, అందుకని వేయిస్తానన్నమాట. సో ఆ స్పెషల్ ఎందుకు అని అంటే ఇవి ఎక్కువ రోజుల పాటు నిలువ ఉంటుందండి. ఈ పొడిని మనం ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లో పెట్టకుండా కూడా బయట 3-4 మంత్స్ వరకు నిలువ ఉంటుంది. సో అలా నిలువ ఉండాలి అంటే కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలా చేత్తో ముట్టుకుంటే తగిలేంత వేడి వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరీ రంగు మారాల్సిన అవసరం ఏం లేదండి. సో మనకు ఎక్కువ రోజుల పాటు నిలువ ఉంటుంది కాబట్టి మగ్గిన వాసన అంటారు కదా, ముక్క వాసన లాగా అలా వాసన రాకుండా మంచిగా ఫ్రెష్గా ఉంటుందన్నమాట పొడి. దానికోసమని ఈ పుట్నాల్ని మనము వేయించుకుంటామన్నమాట. సో తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇవి అడుగున వేసుకోవాలండి, తొందరగా మెదగవు ఇవి. తర్వాత పైన వెల్లుల్లిపాయలు, తర్వాత మనం వేయించి పెట్టుకున్న pappulu వేసుకొని, తర్వాత కొద్దిగా జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వరకు ఉంటుందండి, అంతే కొద్దిగా వేసుకోవాలి. జీలకర్ర ఫ్లేవర్ ఎక్కువగా ఉండకూడదు. తర్వాత రుచికి తగినంత కారం, ఉప్పు, మీరు తినగలిగినంతగా కారం వేసుకోవాలి. ఈ పప్పుల పొడి కొంచెం కారకారంగా ఉంటేనే బాగుంటుందండి, కొంచెం కారం ఎక్కువగానే వేసుకోండి తింటే. తర్వాత ఇప్పుడు దీన్నంతా కూడా ఒకసారి మిక్సీ చేసుకొని వస్తాను. ఇలా ముందుగా బరగ్గా మిక్సీ చేసుకోవాలి. ఒకసారి అడుగు నుంచి కలుపుకోవాలి, అడుగున పొడి అంతా కూడా ఫామ్ అయి ఉంటుంది. ఒకసారి కలుపుకొని మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. సో వీలైనంత మెత్తగా దీన్ని పొడి చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు మన pappulapodi రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని 8 జార్లో కానీ ఒక కంటైనర్లో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే భద్రంగా ఉంటుందన్నమాట, ఇబ్బంది లేకుండా. సో నేను దీని తయారీ విధానాన్ని చెప్పాను కదా, దీన్ని ఎలా తింటామో కూడా చెప్పాలి కదా. సో మేమైతే దీన్ని మా రాయలసీమలో కొత్త ఆవకాయ పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా వేడివేడి అన్నంలో కొద్దిగా నూనె వేసుకొని, నెయ్యి కాదండోయ్ నూనె వేసుకుంటామన్నమాట, పల్లి నూనె వేసుకుంటాము. ఆవకాయ కలుపుకున్న తర్వాత పైన ఈ pappulapodi కూడా వేసుకొని కలుపుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఈ కాంబినేషన్ ఎంతమందికి తెలుసు అన్నది నాతో ఖచ్చితంగా మీరు కామెంట్లో షేర్ చేసుకోండి. అలాగే ఇంకా వేడివేడి అన్నం కంటే కూడా లెఫ్ట్ ఓవర్ rice ఉంటుంది కదా, మిగిలిపోయిన అన్నము చద్దన్నం ఉంటుంది కదా, దాంట్లో కూడా తిన్నామంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను. ఎంతమంది మీరు తిన్నారు, ఇలా ట్రై చేశారో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. సో ఇప్పుడు నేను దీన్ని ఒక 8 గ్లాస్ జార్లో కానీ ఏదో ఒకటి, అంటే మనం రెగ్యులర్గా తీస్తూ ఉంటాం కదా, చాలా మనం స్టోర్ చేసుకున్నప్పుడు కొద్దిగా మనం పైన పెట్టుకొని తింటూ ఉండాలి. మిగతాదంతా 8 జార్లో స్టోర్ చేసుకుంటే మనకు నిలువ ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేదండి, పైనే మనం స్టోర్ చేసుకోవచ్చు దీన్ని. దాదాపుగా 3-4 మంత్స్ వరకు మనం దీన్ని నిల్వ చేసుకోవచ్చు. ఇప్పుడు మన సెకండ్ రెసిపీ chitlupodi అండి. దీన్ని కూడా మేము మా ఏరియాలో, అంటే నాకైతే అలవాటున్న చిన్నప్పటి నుంచి నేను విన్న పేరంటే chitlupodi అని అంటామన్నమాట. కొన్ని ఏరియాల వాళ్ళు podichutney అని కూడా అంటారండి, కొన్ని ఏరియాల వాళ్ళు chutneypodi అని కూడా అంటారు. సో మొత్తానికి ఏదైతేనేమి వాళ్ళ వాళ్ళ ప్రాంతీయ అలవాట్లను బట్టి పిలుచుకుంటూ ఉంటారు. ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాము. ఇక్కడ నేను మెజర్మెంట్స్ కూడా పక్కా కొలతలతో చూపిస్తున్నాను. ముందుగా శనగపప్పు, అలాగే మినప్పప్పు, తర్వాత ఎండుమిర్చి, కొద్దిగా బెల్లం. కొలతలన్నీ కూడా నేను చేస్తూ చెప్తాను మీకు. తర్వాత ఎండు కొబ్బరి, అలాగే కొద్దిగా మెంతులు, తర్వాత ధనియాలు. ఇప్పుడు ఫైనల్గా సాల్ట్, మీ టేస్ట్కి తగినంతగా సాల్ట్ అనమాట. ఇప్పుడు తయారీ విధానం ఏంటో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఇక్కడ నేను చూపిస్తున్న కప్పు కొలతతో ఏదైనా కొలత మీరు తీసుకోండి, అదే మెజర్మెంట్ అన్నిటికి కూడా ఫాలో అవ్వాలన్నమాట. 2 కప్పులతో శనగపప్పు తీసుకున్నానండి. అంటే 2 శనగపప్పు అయితే 1 మినప్పప్పు తీసుకుంటాం ఇక్కడ మనము. దీన్ని దోరగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వితౌట్ ఆయిలే వీటిని మనం వేయించుకోవాలండి. ఆయిల్ అసలు వేయకుండా ఊరికే డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, మీకు ఇక్కడ మీకు తెలుస్తుంది కదా పప్పు కలర్ మారింది. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ అదే ప్యాన్లోనే ఇందాక మనం తీసుకున్న శనగపప్పు కొలత ఉంది కదా, దాంతోనే ఒక కప్పుతో మినప్పప్పు వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు మినప బేడలైనా వేసుకోవచ్చు, పప్పు అయినా వేసుకోవచ్చు అండి. నేను మినపగుళ్ళు వేసాను. సో దీన్ని కూడా మంచి స్మెల్ వచ్చి అలాగే మంచి కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న పదార్థాలన్నిటినీ కూడా సపరేట్ సపరేట్గా వేయించుకోవాలండి. అన్నిటినీ కూడా అస్సలు కలిపి వేయించుకోకూడదు. సో ఎందుకో మీకు తెలుసు కదా, ఒక్కొక్కటి ఒక్కో టైంలో వేగుతాయన్నమాట. కొన్ని తొందరగా మాడిపోయే ఉంటాయి, కొన్ని నిదానంగా వేగే ఉంటాయి. కాబట్టి సపరేట్గా వేయించుకుంటేనే మనకు బాగుంటుంది.
తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోనే ఎండు కొబ్బరి కూడా తీసుకొని వేయించుకోవాలి. దీన్ని కూడా మంచిగా కలర్ మారే వరకు, పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాము. చూస్తున్నారా, ఇక్కడ ఎండు కొబ్బరి కొంచెం ఎర్రగా మనకు వేగింది. ఇప్పుడు దీన్ని కూడా అదే ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవచ్చు. ఇప్పుడు తీసుకునేటప్పుడు అయితే మాత్రం అన్నీ ఒకే ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవచ్చండి. నెక్స్ట్ అదే ప్యాన్లోనే ఇక్కడ నేను ఎండుమిర్చి తీసుకొని వేయించుకుంటున్నాను. నేను చూపించిన ఈ కొలతలకు నాకు 10 నుంచి 15 ఎండుమిర్చి సరిపోయినాయి అనమాట. ఇవి కొంచెం బాగా కారంగా ఉన్న ఎండుమిర్చి. మీరు కారం తినగలిగితే వేసుకోండి, లేదా ఒక 5-6 మిర్చి తగ్గించుకొని వేసుకోండి. మీరు ఎంత కారం తింటారో చూసుకొని వేయించుకోండి. వీటిని కూడా కొంచెం మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కా తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అన్నీ కూడా ఒకే ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకుంటున్నాను. తర్వాత అదే ప్యాన్లోనే కొద్దిగా, అంటే ఇక్కడ 2 స్పూన్లతో ధనియాలు వేస్తున్నాను, ఒక్క స్పూన్తో మెంతులు వేస్తున్నాను. మెంతులు ఎక్కువగా వేస్తే చేదొస్తుంది కదా, ఒక్క స్పూన్ మెంతులు. ఈ మెంతులు మంచి వాసన కోసం కాబట్టి అది ఎక్కువగా వేస్తే మళ్ళీ చేదొచ్చేస్తాయి. సో ఇప్పుడు వీటిని కూడా దోరగా వేయించుకోండి. మంటను మాత్రం సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. అన్నీ కూడా దోరగా నిదానంగా వేగాలి, మాడిపోతే పొడి టేస్టే మారిపోతుంది ఇక్కడ. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోనే చింతపండు, ఇందాక మీకు చూపించేటప్పుడు చింతపండు మర్చిపోయానండి. ఇప్పుడు చింతపండు మనం తీసుకున్నాం కదా, అదే కప్పుతో సగం కప్పు వరకు చింతపండు తీసుకోండి. సగం కప్పు కంటే ఎక్కువ తీసుకోకూడదు, పుల్లగా అవుతుందన్నమాట. ఇక్కడ చింతపండు ప్రెస్ చేసి పెట్టలేదు కాబట్టి మీకు ఫుల్ అని తెలుస్తుంది, కానీ సగం కప్పుతో చింతపండు మాత్రం కరెక్ట్గా సరిపోతుంది. దీన్ని కూడా కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకొని పక్కా తీసి పెట్టుకోవాలి. వీటన్నిటి కూడా ఇప్పుడు బాగా చల్లారి పెట్టుకోవాలండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ కొంచెమే, కానీ నేను మొత్తం మిక్సీ ఒకేసారి చేయకుండా సగం సగంగా వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం సాల్ట్ అలాగే కొద్దిగా బెల్లం కూడా వేసి మిక్సీ చేసుకోవాలి. ఈ సాల్ట్ బెల్లము రెండు కూడా అటు ఇటు అయినా ఇబ్బంది లేదు, మనకి ఇంకొక షిఫ్ట్ వేయడానికి ఉంది కాబట్టి అప్పుడు మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను దీన్ని మిక్సీ పట్టుకొని వస్తాను. చూసారు కదా, ఈ రకంగా. ఇదైతే మరీ మెత్తగా ఫైన్ పౌడర్ అవ్వదండి, కొంచెం బరకగానే ఉంటుంది, అలాగే ఉండాలి కూడా. సో బరకగా ఉంటే బాగుంటుంది మనకు తినేటప్పుడైనా. చూసారా, ఇలాగే నేను ఇంకా మిగిలినవి కూడా మిక్సీ చేసుకొని వచ్చాను. సో దీనికి ఎంత తేడా ఉంది చూసారా, కలర్స్ ఫస్ట్ పట్టిన దానికి రెండో దానికి. ఎందుకంటే మనం ముందు ఎండుమిర్చి అవన్నీ వేసాము, ఇప్పుడు పప్పులు అన్నీ ఉన్నాయి కదా. సో ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మనము కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి మనం ఫైనల్ టచ్ ఇవ్వాలన్నమాట. ఏం చేస్తున్నానంటే ఒక చిన్న ప్యాన్ తీసుకుని కొద్దిగా నూనె, ఈ నూనె కూడా పల్లి నూనె వేస్తున్నానండి నేను, చాలా బాగుంటుంది ఫ్లేవరు. కొంచెం తర్వాత జీలకర్ర ఆవాలు వేసి ఎండుమిర్చి కొద్దిగా ఇంగు వేసుకొని ఈ పోపు బాగా వేగిన తర్వాత ఈ మిక్సీ పట్టి పెట్టుకున్న పొడిలో మనము వేసేయాలి దీన్ని. ఖచ్చితంగా ఈ స్టెప్ మాత్రం స్కిప్ అవ్వకూడదు, ఖచ్చితంగా పోపు వేసుకోవాల్సిందే ఈ పొడిలో అనమాట మనము.
చూస్తున్నారు కదా, ఇలా వేసిన తర్వాత మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలండి. ఇలా స్పూన్తో కలిపే కంటే కూడా చేత్తో కలుపుదామనేసి నేను చేత్తో కలుపుతున్నాను. మంచిగా మిక్స్ అవుతుంది. ఇక్కడ ఉంటలు ఏవి లేకుండా బాగా ఉంటలన్నీ కూడా మ్యాష్ చేస్తూ మనము ఈ పొడిని బాగా కలుపుకోవాలన్నమాట. ఈ స్టేజ్లో మీరు నూనె వేసే కంటే ముందే ఉప్పు కానీ తర్వాత తీపి కానీ చెక్ చేసుకోవచ్చు. కొంచెం అటు ఇటుగా ఉంటే కూడా ఈ స్టేజ్లో మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, చాలా మంచి కలర్లో చాలా టేస్టీగా మనకి ఇక్కడ podichutney రెడీ అయిపోయింది. సో దీన్ని కూడా మరి ఎలా తినాలో చెప్తాను కదా. అన్ని టిఫిన్స్లోకి ఇది చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి అన్నిట్లోకి తినొచ్చు. రైస్లో కూడా చాలా బాగుంటుంది. సో దీన్ని కూడా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఖచ్చితంగా 3-4 మంత్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టకుండానే పైనే మనకు నిలువ ఉంటుందండి. మరి చూసారు కదా, ఈరోజు చూపించిన రెండు రకాల పొళ్ళు మీరు కూడా చేస్తూ ఉంటారా? సో చేస్తే మీరు ఎలా చేస్తారో అన్నది నాతో కామెంట్లో షేర్ చేయండి. వీడియో ఎలా ఉంది, నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు ఉండాలి అని కోరుకుంటున్నాను. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి creativehomemaker25. Thank you for watching.